Hi, good morning. నేను ఈరోజైతే 5కి లేచాను. వంట కూడా చేసేసానండి. చందు గారు కూడా డ్యూటీకి అయితే వెళ్ళిపోయారు. వెళ్ళిన వెంటనే నేను ఫ్రెష్ అప్ అయిన తర్వాత కాసేపు కూర్చుందాంలే అని కూర్చొని వీడియో చేశానండి. ఇప్పుడు వచ్చి బయట అయితే చిమ్ముకుంటున్నాను. ఫస్ట్ వాకిలి చిమ్మేశాను, ఆ తర్వాత ప్రహరీ అయితే చిమ్ముతున్నాను, నెక్స్ట్ ఇంట్లో చిమ్ముతాను. ఎప్పుడు కూడా అలాగే ఫస్ట్ అప్పుడు బయట చిమ్ముకోవాలి, అప్పుడు లక్ష్మీదేవి మన ఇంటికైతే వస్తుందంట. నాకు కూడా తెలీదు, ఇంకా అమ్మ వాళ్ళు చెప్పింది నేనైతే పాటిస్తానండి. ఇప్పుడు బయట మనము చిమ్మేసుకున్నాం కదా, వాటర్ అయితే చల్లుతున్నాను ముగ్గు పెట్టడానికి. మన కొళాయిలు ఇంకా రావట్లేదండి. కొళాయి వాటర్ తాగాలని చాలా కోరికగా ఉంది, ఎందుకో తెలీదు. కొళాయి వాటర్ అంటే చాలా ఇష్టం. కెమికల్ ఏం కలపరు కదా, అందుకే ఇష్టం. ఇప్పుడు ఫిల్టర్ వాటర్ అవి ఎక్కువైపోయేవి. ఇగోండి ఇంట్లో చూడండి పిల్లలు ఏం చేస్తున్నారు. ఎర్లీ మార్నింగ్ ప్రశాంతంగా పడుకొని మరి టీవీ అయితే చూస్తున్నారు. ఇల్లంతా నీట్గా అయితే ఇప్పుడు చిమ్మాలి. బయట పాలు గిన్నె అయితే పెట్టేయాలి, పాలతనైతే వస్తారు. పాలు గిన్నె పెట్టేసామనుకోండి, మనం అతను వచ్చేటప్పుడు వెళ్ళాల్సిన అవసరం ఏమి ఉండదు. బయట కూడా ముగ్గు కూడా పెట్టేసుకున్నాను. ఇగోంటి ఎప్పుడు చిన్న ముగ్గే పెడతానండి, పెద్ద ముగ్గు పెట్టను. చిన్న ముగ్గు అయితే వేగంగా అయిపోతుంది, సింపుల్గా ఉంటుందని ఇంకా చిన్న ముగ్గు అయితే పెడతాను. ఇప్పుడు ఈ గిన్నెలన్నీ నీట్గా పెట్టాలి one by one. ఇల్లు కూడా నీట్గా అయితే సర్దేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇంట్లో అయితే చిమ్మాను. చిమ్మేసిన తర్వాత పాలు అతను కూడా వచ్చేసారు. గిన్నె పెట్టాను, పాలు అయితే పోసేసారు. ఇగంటే లోపలికి అయితే తీసుకొస్తున్నాను. గ్యాస్ కూడా కొంచెం క్లీన్ చేయాలి. నేను రోజు తప్పించి రోజు అయితే ఇప్పుడైతే క్లీన్ చేస్తున్నాను. ఇగుంటే ఇప్పుడైతే క్లీన్ చేస్తున్నాను. క్లీన్ చేసిన తర్వాత పాలు అయితే పెట్టుకుంటాను. వంట కూడా అయిపోయిందండి. ఈరోజు ఎగ్స్ అయితే చేశాను. ఇంకా చేపలు కూడా చేయాలి. లాంగ్ అయిపోతుందని చేపలు అయితే ఈ వీడియోలో అయితే పెట్టట్లేదు, నెక్స్ట్ వీడియోలో అయితే ఉంటుంది. గ్యాస్ చూసారా నేను ఎలా క్లీన్ చేసుకుంటున్నాను. పైన బర్నర్ల మీద ఆ గాజు పింగాణి ప్లేట్లు అయితే పెట్టాను, అందులో వాటర్ వెళ్ళకుండా గ్యాస్ అయితే పాడవకుండా ఉంటుంది, వేగంగా రిపేర్ రాకుండా ఉంటుంది. మన గ్యాస్ కూడా నీట్గా మనమైతే ఉంచుకోవచ్చు జాగ్రత్తగా. ఆ బర్నర్లోని వాటర్ కానీ వెళ్ళిందనుకోండి, గ్యాస్ వేగంగా పాడవడానికి అయితే చాలా ఎక్కువ రీజన్స్ అయితే ఉన్నాయి.
ఇంకా నెక్స్ట్ వచ్చి చేపలు ఆవిడైతే వచ్చారు. ఇవంటి చేపలు అయితే తీసుకుంటున్నాను. ఎప్పుడు ఈవిడ మంగళవారం అండ్ ఆదివారం వస్తారు. అప్పుడైతే తప్పకుండా ఇంకా చేపలు తీసుకుంటాను. చందు గారికి ఇవి ఫ్రై అయితే చాలా ఇష్టమండి. కొంచెం ఫ్రై అండ్ కర్రీ కూడా చేస్తాను. ఒక్క డే అయితే తింటాము, ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టుకొని తినాలంటే చాలా కష్టం. అయినా తినం కూడా, అంత ఇంట్రెస్ట్ ఏం చూపించాం, తినాలనిపించదు కూడా. ఇవంటి పాలు కూడా పెట్టేస్తున్నాను. పాలు ఇప్పుడు తోడు పెట్టాలి. ఇవంటి ఎగ్స్ వండాను చందు గారి క్యారేజ్. ఇప్పుడు వచ్చి చేపల్లోని ఉప్పు కారం అండ్ ఆయిల్ వేసేసి ఫ్రిడ్జ్లో అయితే పెడుతున్నాను. అది ఈరోజు.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు బ్లౌజ్ అయితే స్టిచ్ చేస్తున్నాము. చాలా కూల్గా ప్రశాంతంగా అయితే ఉంది వాతావరణం, అందుకని ఈ టైంలో అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు వచ్చి షేప్ బెల్ట్లు అయితే ఆల్రెడీ స్టిచ్ చేస్తాను. షేప్ బెల్ట్ చేసి ఒక పక్కనైతే పెట్టాను. ఇప్పుడు వచ్చి బ్యాక్ పార్ట్ ఇది ఆల్రెడీ దీనికైతే జాయిన్ చేశాను. ఇప్పుడు వచ్చి కట్ చేస్తున్నాను. ఇది కట్ చేసుకోవాలి అంటే నేను తిరగదిప్పుతున్నాను, ఏ మోడల్ పెట్టుకున్నా. కొంచెం చూసుకొని జాగ్రత్తగా అయితే కట్ చేసుకోవాలి. మనం బ్లౌజు జాయిన్ చేసేటప్పుడు మంచి ప్లేస్ ఉన్నట్లయితే జాయిన్ చేయాలి, ఎందుకంటే ఈ పీస్ అనేది లోపలికి అయితే వెళ్ళిపోతుంది. ఇలాగా స్టిచ్చింగ్ నేర్చుకుంటే చాలా సింపుల్, కొంచెం చూసి నేర్చుకోవాలి. ఇలాగా లోపలికి ఇలా పెట్టేసి మనం మళ్ళీ ఈ కుట్టు మీద మళ్ళీ ఇంకొక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇక్కడ నేను రౌండ్ షేప్ అయితే తీసుకున్నాను. బాగా కుడితే మీకు వచ్చేస్తుంది ఇదిగోండి. బ్యాక్ ఇప్పుడు స్టిచ్ చేద్దాము.
పైకి లైనింగ్ రాకుండా నీట్గా స్టిచ్ చేసుకుందాం. ఈ పీసు మనం లైనింగ్ జాయిన్ చేస్తాం కదా ఈ పీస్కి, అప్పుడే నీట్గా మనం జాయిన్ చేసుకున్నాం అనుకోండి, ఈ లైనింగ్ అనేది తిరగతిప్పినప్పుడు మనకి చాలా సింపుల్గా స్టిచ్ అయితే పడిపోతుంది, చాలా నీట్గా వస్తుంది బ్యాక్. ఇప్పుడు ఇంకా ఇవన్నీ కట్ చేసుకోవాలి నీట్గా. దీనికైతే జాయిన్ చేద్దాం. ఇంకా షేప్ అయితే చాలా బాగా వచ్చింది బ్యాక్, నేను ఎలా అనుకున్నానో అలాగే వచ్చింది. దీనికి జాయిన్ చేసేద్దాం.
ఈ మిషన్ నేర్చుకోవడం వల్ల చాలా యూస్ఫుల్ అయితే ఉంది.
నేను స్టార్టింగ్ అయితే నాకు మిషన్ రాదులండి, మ్యారేజ్ అయిన తర్వాత కూడా రాదు. మ్యారేజ్ అయిన తర్వాత విద్య పుట్టిన తర్వాత అయితే నేర్చుకున్నాను. నేను నెల రోజుల్లో నేర్చేసుకున్నాను. ఎందుకంటే చాలా ఇంట్రెస్ట్ మెయిన్. ఎందుకంటే అప్పుడు మేము తెనాలిలో ఉండేటప్పుడు ఏ బ్లౌజులైనా సరే నైటీలైనా చందు గారికి ఇచ్చి పంపించేదాన్ని. వాళ్ళు ఏం చేసేవారు, రేపు రండి, ఎల్లుండి రండి సార్ ఇప్పుడు ఇంకా కుట్టలేదు అనేటప్పటికి ఇతను చిరాకు పడిపోయి, పద్మ దయచేసి నాకు నేను వెళ్ళలేను అనేటట్టు అనేవారు. ఈ డ్రెస్సులు తీసుకునేటప్పుడు హ్యాండ్స్ వేయడానికి కూడా పంపిస్తే చిరాకు పడిపోయేవారండి.
ఆ చిరాకు వల్ల నేను ఏ బ్లౌజులైనా సరే ఏమైనా స్టిచ్చింగ్ ఇవ్వాలంటే చాలా భయం వేసేది. ఇంకా తప్పకుండా నేను నేర్చుకోవాలి ఏదో విధంగా అనేసి అప్పుడు కన్మరికి వెళ్ళి ఒక నెల రోజుల్లో నేర్చేసుకున్నానండి.
చాలా ఇంట్రెస్ట్గా ఉన్నాను, రావాలి అనే తపన ఒకటి. చాలా ఈజీగా అయితే నేర్చుకున్నాను, చాలా హ్యాపీ. మిషన్ తప్పకుండా ప్రతి ఇంట్లో అయితే ఉండాలి, లేడీస్కి అయితే మరీనండి.
కాదంటారా అవునంటారా కామెంట్ చేయండి. స్టిచ్చింగ్ అయితే చాలా ఈజీ అనుకోవచ్చు, కొంచెం ఇంట్రెస్ట్ చూపిస్తే చాలా ఈజీ.
చాలా రకాలుగా కుట్టించుకోవచ్చండి. లాంగ్ ఫ్రాక్లు అన్నీ స్టిచ్ చేసేదాన్ని. ఇప్పుడు చాలా బద్ధకం వచ్చేసింది. తెనాలి నుంచి వచ్చిన తర్వాత ఇది సెకండ్ టైము మిషన్ తీయటం.
షేప్ బెల్ట్లు బ్యాక్ పార్ట్ కుట్టాను, మళ్ళీ రేపైతే స్టిచ్ చేద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడు నార్మల్గా కొల చూసుకుంటున్నాను నీట్గా ఉన్నదా లేదా ఏంటి అనేసి. ఇప్పుడే స్టిచ్ చేద్దాం అనుకుంటున్నాను కానీ చేపలు అవి వండాలండి. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే మన వీడియో కానీ మీకు నచ్చినట్టయితే
ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. ఈరోజు చేపలని చెప్పాను కదా, చేపల పులుసు అండ్ ఫ్రై కూడా చేశానండి. చాలా చాలా బాగా కుదిరింది. పెద్ద వీడియో అయితే పెట్టలేదు. ఇంకా అందులోకి పెసర పుటుకలు చేసా.